ఇక ఇటు వచ్చేస్తున్నాయి వాటర్.
వస్తాయి, వచ్చే లే అట్లే.
వచ్చేసినాయి వచ్చేసినాయి.
ఎంతవరకు? ఒక నిమిషం. పని చేస్తున్నాను.
కింద ఈ లెవెలే తీసాయి, సిమెంట్ అవి తీసాలే.
సిమెంట్ ఇది కదా.
ఇసుక కూడా తీసాలే.
ఏమన్నా
వాటర్ అయితే ఇట్లా లోపలికి వచ్చేస్తుంది. కరెంట్ లేదు, అబ్బా కరెంట్ కూడా పోయిందండి. ఇల్లంతా అయితే ఇలా సామాన్లతో అయితే ఇలా నిండిపోయింది అనమాట. ఇంకా మాకైతే కొంచెం కిందగా ఉంటుంది కదా, ఈ గుమ్మాలు ఇవి కూడా కొంచెం డౌన్లోనే అయితే ఉన్నాయండి. లోపలికైతే వస్తాయి వాటర్ అయితే. ఇప్పుడైతే స్టార్ట్ అయింది లోపలికి కూడా రావడం వాటరు. అక్కడైతే రాకుండా ఇసుక కట్ట అయితే వేశారు, కానీ ఎంతసేపు అని ఆపగలమో చూడాలి. వచ్చేస్తాయి.
ఆగండి, అటు వెళ్దాం.
ఈ తలుపు ఇంట్లోకి వస్తాయి. ఇది కొంచెం డౌన్గా ఉంది.
డోర్ వేస్తే అయినా వస్తుంది కానీ. చార్జర్ తీసుకో.
అది చెప్పులు వేసుకుంటే పడిపోతాం. అదేంటి సిమెంట్ కట్ట పెట్టావా అక్కడ? ఏయ్ వస్తున్నాయి వస్తున్నాయి వాటర్ స్లోగా.
రాని, ఇటు కూడా వస్తాయి. దా.
ఇవి ఇటు కూడా వచ్చేస్తున్నాయి ఇంకా.
ఇంట్లోకి వచ్చేసింది ఫ్రెండ్స్, చూడండి. ఇది చూపి, ఇటు కూడా చూపి.
బియ్యం బస్తా
వస్తున్నాయి స్లోగా. మధ్యలో గ్యాప్ ఉంది కదా డోర్కి ఆ మధ్యలో గ్యాప్ ఉందిగా. ఇటు నుంచి లోపలికి ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో కింద
బాండ్వి.
అయితే
మెట్లెక్కి నుంచోండి.
ఇగో వెనకాల కూడా వచ్చేసినాయి ఎక్కేసి. ఇగో ఇది నిండిపోయింది, లోపల నుంచి వచ్చేస్తున్నాయి డ్రైనేజ్ లోపల నుంచి. ఇటు లోపలికి కూడా వెళ్ళిపోతాయి. ఇగో ఇటు లోపల నుంచి అదిగో
వెనకాల కింద ఏం లేవుగమ్మా. ఏమో నువ్వు అంటే పెద్ద కానీ సామాన్
వెళ్తే నీళ్ళు ఎట్లయినా అంటే డోర్లు కూడా సరిగా లేవు కదా మనకి, డోర్లు కూడా సరిగా లేవుగా.
పడిపోలేదు.
చూసారు కదండి, మాకైతే ఇలా అయితే వాటర్ అయితే వచ్చేసినాయి. ఇంక ఇంట్లోకి కూడా అయితే వెళ్ళిపోతున్నాయి అని చెప్పి ఇలా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. వాళ్ళ ఇల్లు అయితే పైన ఉంటుంది. అసలు ఇంకా ఎలా వాటర్ ఉన్నాయనేది చూపిస్తాను నేను, కంటిన్యూస్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వాటర్లో నుంచి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి, వెళ్దాం. ఇంకా ఉంటే పైన కూడా పెట్టేసి, లోపల డ్రైనేజ్ లోపల నుంచి కూడా వస్తుంది, పైకి కూడా వెళ్తాయి అనుకుంటా. కొంచెం ఇంకెట్లాగా వస్తే కొద్ది పైకి మెట్ల వరకు వెళ్తాయి, మెట్ల వరకు వెళ్తాయి, 3 మెట్లు 4 మెట్ల వరకు వెళ్తాయి అంతే.
పైకి వెళ్తే
1 2 3 4 5 6 7 9 10. మామూలు ఇంటి వరకు కూడా వచ్చినట్టు బాయ్ పెట్టి వచ్చా. కూడా వస్తున్నాయి.
గేట్ వేసే, గేట్ ఎందుకు తీసా?
అదే
ఎంతలో ఏముందిలే, గేట్ వేసినా ఒకటే తీసినా ఒకటే. ఇంకా
ఏమైనా ఒకటే
పూలు కూడా వస్తున్నాయి, పూలు కూడా వస్తున్నాయి. ఎవరికి నీవే వస్తున్నాయి పూలు. అమ్మా చిన్న పిల్లలు
పిచ్చిగానే ఆపుకొని ఉండవు పని వెళ్తారా?
పైకి పెట్టుకోండి.
అయిపోయింది.
వాళ్ళు అయి పెడుతున్నాడు.
ఇక్కడ లేవు.
షమ్మ
ఇదే ఇదే నేను తీసా, నేను తీసా. తీసేస్తే దైవము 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 దైవం
షబ్బా,
దైవము.
అబ్బా.